బెంగళూరు రేవ్ పార్టీ మంత్రి కాకాని కన్సర్నలోనే జరిగిందన్నారు సోమిరెడ్డి. కేంద్రం జోక్యం చేసుకుని విచారణ జరిపించాలని కోరారు. రేవ్ పార్టీలు చేసే అలవాటు సోమిరెడ్డిదే అంటూ కౌంటర్ ఇచ్చారు కాకాని. ఇక కేంద్రంతో కాకపోతే ఇంకే విచారణకైనా చేసుకోవచ్చని సవాల్ చేశారు.
రేవ్ పార్టీ ఏర్పాటు చేసి నీ కారు, నీ పాస్పోర్ట్, నీ స్టిక్కర్, నీ గ్యాంగ్, నీ పాత గ్యాంగ్ కలిసి కొకైన్ అండ్ డ్రగ్స్, మత్తు పదార్థాలు, కొకైన్. కాకాని గోవర్ధన్ నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మొత్తం నీకేమైనా కొమ్ములు వచ్చినాయా? నువ్వు ఒక గ్యాంగ్స్టర్గా తయారవుతావా? నువ్వు ఒక గ్యాంగ్స్టర్గా ఒక సమగ్రమైన ఎంక్వైరీ సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కావాలా?
రేవు పార్టీలు కానీ రేపు పార్టీలు కానీ సోమిరెడ్డికి అలవాటు. కాబట్టి నువ్వు ఈరోజు మాట్లాడేటువంటిది ఏ విధంగా మాట్లాడుతున్నావు? అసలు నీది నోరేనా? నువ్వు అసలు మనిషి జన్మేనా నీది అనేటువంటి అనుమానం కలుగుతుంది నాకు. ఏమీ ఆధారం లేకుండానే ఇది గోవర్ధన్ రెడ్డి కనుసన్నలో జరిగిందంటే నీకు బుద్ధి ఉందా? అసలు నువ్వు మనిషి జన్మేనా? కేంద్ర ప్రభుత్వంతో విచారణ చేయించాలన్నాడు. ఉండవు బీజేపీతో, మీరే అంటకాగుతున్నారు బీజేపీతో. కేంద్ర ప్రభుత్వంతో ఉండేది మీరే. మీరు కేంద్ర ప్రభుత్వంతో చేసుకుంటారా, రాష్ట్ర ప్రభుత్వంతో చేసుకుంటారా, దేంతో చేసుకోవాలన్నా సరే.